Hello friends, welcome back to our channel. India అంటే ఎప్పుడూ మండిపడే దేశం చైనా. ఎలాగైనా సరే మన మీద ఆధిపత్యం సాగించేందుకు ఎత్తులు వేస్తుండే రాజ్యం. కానీ అమ్మవారికి ఫలానా వారు చైనా వారని, ఫలానా వారు భారతీయులని పక్షపాతం ఉండదు కదా. అందుకనే తన ఆలయాన్ని దర్శించే చైనీలను కూడా కంటికి రెప్పలా కాపాడుకుంటోందా కలకత్తా కాళిక. కలకత్తాలోని టాంగ్రా అనే ఓ ప్రాంతం ఉండేది. ఎన్నాళ్ల నుంచో ఇక్కడ స్థిరపడిన చైనీలు తోలు వ్యాపారం చేస్తూ ఉంటారు. చైనీలు నిర్మించుకున్న ఈ కాళికా మందిరం వెనుక అరవై ఏళ్ల చరిత్ర ఉంది. ఇక్కడ ఆలయం ఉన్న చోట ఓ రెండు రాళ్లు ఉండేవట. వాటిని కాళికా అమ్మవారిగా భావించి బెంగాలీలు పూజలు చేసేవారు. అప్పట్లో అక్కడ నివసించే ఓ చైనా పిల్లవాడికి బాగా జబ్బు చేసింది. ఎన్ని మందులు వాడినా కూడా అతనికి ఎటువంటి సాంత్వన లభించలేదు. ఇక ఆఖరి అస్త్రంగా ఆ పిల్లవాడి తల్లిదండ్రులు తమ బిడ్డను కాపాడమంటూ ఆ కాళికా అమ్మవారికి మొక్కుకున్నారు. వైద్యులు కూడా వల్ల కాదన్న ఆ పిల్లవాడు కోలుకున్నాడు. అప్పటి నుంచి టాంగ్రాలో నివసించే చైనీయులంతా అక్కడి అమ్మవారిని కోల్ అక్కడి అమ్మవారిని కొలుచుకోవడం మొదలుపెట్టారు. గ్రానైట్ రాళ్లతో ఆలయాన్ని నిర్మించి అమ్మవారి నూతన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చైనా కాళికా ఆలయంలో అమ్మవారిని దర్శించేందుకు నిత్యం చైనీయులు బారులు తీరుతారు. వారిలో బౌద్ధులు, క్రైస్తవులు అన్న భేదం ఉండదు. ఇక దీపావళి, దసరా వంటి సందర్భాల్లో అయితే ఇక్కడ జరిగే పూజల్లో దాదాపు రెండు వేల మంది చైనీయులు పాల్గొంటారు. ఈ ఆలయంలో అమ్మవారికి హిందువుల సంప్రదాయం ప్రకారమే మంత్రాలు చదువుతారు. కానీ ప్రసాదం మాత్రం చైనీయుల సంప్రదాయంలో ఉంటుంది. నూడిల్స్, చోప్సే వంటి చైనా సంప్రదాయ వంటకాలను అమ్మవారికి ప్రసాదంగా నివేదిస్తారు. ఇక చైనీయుల సంప్రదాయం ప్రకారం కొవ్వొత్తులు వెలిగించడం, కాగితాలు కాల్చడం లాంటి సంప్రదాయాలను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. చైనీయులు ఎక్కడ ఉన్నా మిగతా వారితో పెద్దగా కలవరు. తమ పద్ధతులను కూడా పెద్దగా మార్చుకోరు. ఏ దేశంలో అడుగుపెట్టినా కూడా తమ జాతి వారితో కలిసి చైనా టౌన్ అంటూ ఓ చిన్నపాటి బస్తీని ఏర్పాటు చేసుకుంటారు. చైనీయులు బెంగాలీలతో అంటి ముట్టనట్లుగానే వ్యవహరిస్తారు. కానీ ఈ చైనీస్ కాళీ మందిర్ కనిపించగానే పాదరక్షకులు విడిచి అమ్మవారికి వినమ్రంగా నమస్కరించి కానీ ముందుకు కదలరు. ఇదిలా ఉంటే చైనాలోని షియాంగ్ ప్రాంతంలో మైనార్టీలను నిర్బంధ క్యాంపుల్లో ఉంచుతూ మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడుతోందనే ఆరోపణలున్న విషయం తెలిసిందే. తాజాగా అక్కడ వేలాది ముస్లిం ప్రార్థనా మందిరాలను కూల్చివేసినట్లు ఆస్ట్రేలియా నిపుణుల బృందం బయటపెట్టింది. షిన్జియాంగ్ ప్రావిన్స్లోని వీగర్ తెగకు చెందిన ముస్లింలను నిర్బంధిస్తున్నట్లు చైనా ప్రభుత్వంపై ఇప్పటికే ఆరోపణలు ఉన్నాయి. నుంచి దూరం చేయాలనే లక్ష్యంతోనే ఇలా నిర్బంధానికి గురి చేస్తోందనే వాదన కూడా ఉంది. తాజాగా విడుదలైన నివేదిక దీన్ని బలపరుస్తోంది. ముఖ్యంగా షిన్జియాంగ్ ప్రాంతంలో వేలాది ముస్లిం ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేసినట్లు Australian Strategic Policy Institute A S P I తెలిపింది. శాటిలైట్ సాయంతో తీసిన ఫోటోల ఆధారంగా ఏఎస్పిఐ దీన్ని నిర్ధారించినట్టు తెలిపింది. కేవలం గడిచిన మూడు సంవత్సరాల్లోనే దాదాపు ఎనిమిది వేల ఐదు వందల ముస్లిం ప్రార్థనా మందిరాలను కూల్చివేసినట్టు తెలిపింది. అయితే క్రిస్టియన్ చర్చిలు, బౌద్ధ ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేసినట్లు ఎలాంటి ఆధారాలు లేవని తమ పరిశోధనలో తేలినట్లు ఏఎస్పీఐ స్పష్టం చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.